హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇవాళ స్టోరీలోకి వెళ్ళే కన్నా ముందు ప్లీజ్ ఫ్రెండ్స్, నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక స్టోరీలోకి వెళ్తే, నా పేరు కావ్య. తూగో జిల్లాలో మాదో చిన్న ఊరు. కాకినాడ రాజమండ్రిలాకి కొంచెం దూరమైన బాగానే అభివృద్ధి అయింది. బాగా కొబ్బరి తోటలతో ఎప్పుడు కలకలలాడుతూ ఉంటుంది. అయినా అమలాపురం తెలియని వారు ఎవరున్నారు మన తెలుగువారిలో? అమలాపురంలో మా నాన్నగారు ఒక మోతబరి దాదాపు ఎకరాల కొబ్బరి తోట, ఒక పదిహేను ఎకరాల దాకా మామిడి తోట ఉన్నాయి. మా నాన్నగారి పేరు సుబ్బానాయుడు, అమ్మ పేరు సుజాత. నాకు ఒక చెల్లి, ఒక అన్నయ్య. చెల్లి పేరు నీరజ. నా పెళ్ళికి దాని వయసు పదహారు. అన్నయ్య చదువు అయిపోయి ఉద్యోగం చెయ్యకుండా నాన్నకి తోడుగా మా ఊరిలోనే పొలం తోటలు చూసుకుంటున్నాడు. ఆ రోజు ఇల్లంతా హడావిడిగా ఉంది. కారణం నాకు పెళ్లి చూపులు. హైదరాబాద్ నుంచి మంచి సంబంధం అని మా చిన్న మామయ్య మధ్యవర్తిగా ఉండి వాళ్ళని హైదరాబాద్ నుంచి అమలాపురం తీసుకు తీసుకొచ్చాడు. ఏర్పాట్లన్నీ నిండుగా ఉన్నాయి. పెళ్ళికొడుకు విప్రోలో సాఫ్ట్వేర్ ఇంజనీర్. పెళ్లి చూపులకు టైం అవుతుందని, వాళ్ళు వచ్చేశారని ఒకటే కంగారు అందరికీ. నా సింగారానికి ఫైనల్ టచప్స్ నడుస్తున్నాయి. నా ఫ్రెండ్ పల్లవి నన్నాట పట్టిస్తూ మొహం మీద తిలకాన్ని సరిగ్గా దిద్దుతోంది. అబ్బా అయిందే నీ అక్క సింగారం, ఎలా ఉందో చూడు అని నీరజ వైపు తిప్పింది. అసలు నా పెళ్లి చూపులకి నన్ను చూసుకోనివ్వరా ఎలా ఉన్నానో అని అద్దం వైపు తిరిగి చూసుకున్నాను. నాకే నమ్మబుద్ధి కాలా. నిన్నటిదాకా లంగా ఓణీలో తిరిగిన నేను ఈరోజు పూర్తి అమ్మాయిలా ఉన్నాను. ఇరవై నాలుగేళ్ళు నా అందాలు చీర, బ్లౌజ్లో పెట్టి సింగారించారు. లేత పసుపు రంగు చీర, అదే రంగు జాకెట్లో చాలా అందంగా ఉన్నాను. నేనేమి రంగు కూడా కొంచెం పసుపు కలిపిన తెలుపేమో. ఈ చీర మీద ఇంకా అందంగా గుమ్ముగా ఉన్నాను. కావాలనే పల్లవి జాకెట్ లోపల ఊదారంగులో చాలా బాగున్నాయి. పెళ్లి చూపులకు ఈ మాత్రం సెక్సీగా ఉండాలని నాకు అనిపించింది. చూద్దాం ఇక పెళ్ళికొడుకు ఏమంటాడో అనుకున్నా. బయట కార్లు ఆగి శబ్దం వినిపించి ఆలోచనలు కట్టిపెట్టి అతను సిటీలో మంచి పెద్ద కంపెనీలో పనిచేస్తున్నాడు. అతని భావాలు కూడా కొంచెం కొత్తగా కచ్చితంగా ఒంటరిగా మాట్లాడాలంటాడు. అందుకే ఏం మాట్లాడాలో ముందుగానే మనసులో నెమరు వేసుకుని కూర్చున్నాను. ఈలోపు నీరజ పరిగెత్తుకుంటూ వచ్చి అక్కా! బావ కత్తిలా వున్నాడే. ఒక్కసారి నాకు కూడా ఛాన్స్ ఇవ్వాలి సరేనా అని నా నడుం మీద గిల్లింది. ఛీ దొంగముండా నోరు మూసుకోవే వయసుకు తగ్గట్లు మాట్లాడతావా? ఛాన్స్లంట ఛాన్స్ అంతా పో అని ముద్దుగా కసిరాను. సర్లేవే అక్కా! మీ పెళ్ళయిన తర్వాత నేనెలాగూ బావని వదలను చూసుకో ముందే చెప్తున్నా. ఇప్పుడు మాత్రం నేను నీకు చెల్లిని తర్వాత ఎలాగూ సవతినే అని మళ్ళీ కౌంటరేసింది. ఈలోపు అమ్మా కావ్యా అందరికీ కాఫీ తీసుకురామ్మా అన్న నాన్న పిలుపుకి వెంటనే లేచి ట్రేలో కప్పులు పెట్టి కాఫీ నింపి నెమ్మదిగా వాళ్ళవైపు అడుగులేశాను. పెళ్ళికొడుకుని ఎప్పుడెప్పుడు చూద్దామా అని మనసులో లాగేస్తుంది. అలా అని గభాన చూసేస్తే అసహ్యంగా వుంటుందని తల దించుకుని ఒక్కొక్కరికి కాఫీలు అందిస్తున్నా. ఇద్దరు పెద్ద దంపతుల పక్కన ఒక పదిహేనేళ్ళ కుర్రాడు. అతని పక్కన ఇద్దరు ఒకే వయసున్న మగవాళ్ళు కూర్చున్నారు. నెమ్మదిగా తల ఎత్తి చూశా. వాళ్ళిద్దరిలో పెళ్ళికొడుకు ఎవరో అర్థం అవ్వలా. ఇంకా తరచి చూస్తే బాగోదని వచ్చి ఎదురుగుండా సోఫాలో ఒక పక్కన కూర్చున్నా. మంచి ఈడుజోడు అని మాట్లాడుకుంటున్నారు కానీ ఎవరో చెప్పరు. ఎవరైనా ఆయన్ని చూపిస్తే బాగుంటుందనుకున్నాను. వాళ్ళిద్దరూ మాటల్లో వుండగా తల ఎత్తి చూశా. పదిహేనేళ్ళ కుర్రాడు నన్ను ఆరాధనగా చూస్తున్నాడు. వాడి చూపులు నాకు అర్థమయ్యాయి. తదేకంగా నా తొడల దగ్గరే చూస్తున్నాడు. కొంచెం చిరాగ్గా చూసేసరికి కంగారుగా తల తిప్పుకున్నాను. పక్కన వున్నతను మాత్రం నన్ను తినేసేలా చూస్తున్నాడు. అతనే పెళ్ళికొడుకు అయి వుంటాడు. లేకపోతే అంత ధైర్యంగా చూసే ఛాన్స్ లేదు. అందగాడు. మంచి రంగు. చాలా మాన్లీగా వున్నాడు. అతని చూపులు నా ఎదసంపదను చూస్తూ వున్నాయి. బిర్రుగా చూసినవాడి గూటం గట్టిపళ్ళేగా ఎత్తుగా వుంటాయి. అందుకే అతను అలా చూడడంలో నాకు తప్పనిపించలే. పైగా నాకు కాబోయే శ్రీవారేగా అనొక ధైర్యం. అతని చూపులను పసిగట్టినట్టు నేను సన్నగా నవ్వాను. అతని చిరునవ్వు నాకు సమాధానంగా వచ్చింది. అతను చాలా నేర్పుగా ఎవరికీ అనుమానం రాకుండా నా ఎదసంపదను చూస్తున్నాడు. సిగ్గుగా మొహం తిప్పుకున్నాను. కుడిపక్కన వున్నతను సీరియస్ గా మొబైల్లో ఏదో చూస్తూ వున్నాడు. మంచివాడిలా వున్నాడు అనుకుని నేను తల తిప్పుకున్నా. ఇంకో పది నిమిషాలు పరిచయం మొదలై మాకు కాబోయేవారు చెప్పిన దానికల్లా కింద భూమి కంపించినట్లుంది. దానికి కారణం చిన్న కుర్రాడు నాకు కాబోయే మరిది అన్నది ఒక షాక్ అయితే నన్ను చూపులతో నలిపేసింది. నాకు కాబోయే శ్రీవారి ప్రాణ స్నేహితుడని, అతని పేరు మధు అని చెప్పారు. వాళ్ళిద్దరూ ఏమైనా మాట్లాడుకుంటారేమో అన్న మామగారి మాటలకి అందరూ బయటికి వెళ్ళిపోయారు. ఆయన నా పక్కన వచ్చి కూర్చుని మెత్త గొంతుతో నా పేరు గిరి. చెప్పారనుకుంటా. నన్ను పెళ్ళి చేసుకోవడం మీకు ఇష్టమేనా? ఊ ఇష్టమే సిగ్గుగా అన్నాను. చూడు నేను ఒక కార్పొరేట్ కంపెనీలో పని చేస్తున్నాను. నన్ను పెళ్ళి చేసుకున్నాక లేట్ నైట్ పార్టీస్, డ్రింక్స్ అన్నీ వుంటాయి. మరి అడ్జస్ట్ అవ్వగలవా? సూటిగా అడిగాడు. ఊ. ఊ అంటే కాదు నిర్భయంగా చెప్పు. ఎందుకంటే నువ్వు ఒక పల్లెటూరి పిల్లవి. నీకు ఇవన్నీ ముందే చెప్పడం మంచిదని చెబుతున్నాను. మళ్ళీ అడిగిన ప్రశ్నలకి నాకు కోపం వచ్చింది. నేనేమీ పల్లెటూరి పిల్లని కాదు. నేను కాలేజీలో చదువుకున్నా. మీరన్నట్లుగా నేనేమీ మొద్దుని కాదు. అయినా నాకు అలవాటు లేకపోయినా మీరున్నారుగా నేర్పడానికి ధైర్యం తెచ్చుకుని అనేశా. నా మాటలకి ఆయన చిన్నగా నవ్వి లేచి నిల్చున్నారు. నేను కూడా ఆయన ఎదురుగా నిల్చుని తలదించుకున్నా సిగ్గుగా. గిరి కొద్దిగా నా దగ్గరకి జరిగారు. వద్దన్నట్లుగా ఆయన కళ్ళల్లోకి చూశా. దగ్గరగా వచ్చారు. ఒక్కొక్క అంగుళంకి వస్తే ఆయన ఛాతీకి నా ఎదసంపద నొక్కుకున్నాయి. ఆయన చెయ్యి నా ఎదసంపద మీద వున్నాయి. అబ్బా శరీరంలో ఎక్కడో అలజడి. ఒక రకమైన షాక్. శరీరమంతా పాకి నా బుగ్గలని ఎర్రగా మార్చింది. ఎర్రబడ్డ మొహాన్ని కిందకు దింపా. నా ఎత్తయిన ఎదసంపద మీద తన చేతులు అలాగే వున్నాయి. మునివేళ్ళతో నా నడుము మీద సన్నగా రాస్తున్నాడు. కళ్ళు తమకంగా మూసుకుపోతున్నాయి. శరీరంలో అయిన అలజడి మొదట నా ఎదసంపదకు చుట్టుకున్నాయి. గట్టిపడి బిర్రుగా అయ్యాయి. కాలేజీ రోజుల్లో అబ్బాయిలు బస్సుల్లో నడుం మీద గిలిగింతలు పెట్టారుకానీ ఇలా ఎప్పుడన్నా గట్టిపడేలా. మొదటిసారి ఒక మగాడి చెయ్యి పడగానే ఇలా ఎదలో అలజడి మొదలైతేనే? రగులుతున్న నా శరీరాన్ని వదిలి ఆయన గబగబా బయటికి వెళ్ళిపోయారు. ఆయన రోకలిపోటు కోసం పెళ్ళిదాకా ఆగాల్సిందే. కానీ నాకు అర్ధంకాని విషయం ఒక్కటే. నా కాబోయే మరిది, నా కాబోయే వారి స్నేహితుడు నన్ను ఎందుకలా తినేసేలా చూస్తున్నారు అని. కానీ నేను దాని గురించి ఎక్కువ ఆలోచించలేదు. సరిగ్గా ఇంకో రెండు నెలలకి నా పెళ్ళయిపోయింది. ఆ రోజు నా మొదటి రాత్రి. అందరూ గది సర్దడంలో బిజీగా ఉన్నారు. శోభనం గదిని మా మేనత్త వాణి దగ్గరుండి చాలా అందంగా అలంకరించింది. పక్క మీద తెల్ల దుప్పటి వేసి అదే రంగు దిండు. గులాబీలతో చక్కగా సర్దారు. మంచం మధ్యలో హార్ట్ ఆకారంలో గులాబీ రెక్కలతో డిజైన్ పక్క సర్దారు. మంచం పక్కనే ఒక చిన్న టేబుల్ పెట్టి దానిమీద బత్తాయిలు, ద్రాక్ష, అరటిపళ్ళు, తమలపాకు, మైసూర్ పాక్, వక్క, పాలు పెట్టి అగరబత్తీలు వెలిగించి ఉంచారు. వేరే గదిలో నన్ను శోభనానికి రెడీ చేస్తున్నారు. పల్లవి చాలా హుషారుగా నన్ను అలంకరిస్తోంది. నీరజ నా పక్కనే నుంచుని వద్దన్నా వినకుండా దాన్ని చూస్తే నాకు చిన్నగా నవ్వు వచ్చింది. టీనేజ్ లో వచ్చేసింది. దానికి తెలుసు నన్ను లోపలికి ఎందుకు పంపుతున్నారో. అది మనసులో ఇప్పుడు ఏమనుకుంటుంది? దానికి ఆ పని చేయించుకోవాలని ఉంటుందా? నా సందేహానికి నాకే నవ్వొచ్చింది. ఏంటి ఏమైనా మన సాంప్రదాయాలకి. ఏది ఏమైనా మన సాంప్రదాయాలకి హ్యాట్సాఫ్. పెళ్ళవగానే పెళ్ళికూతుర్ని వెళ్ళమ్మా వెళ్ళు. మీ ఆయన కింద పడుకో పడుకుని బాగా చెయ్యి అని చెప్పేసి అంటూ ఉన్నారు. రంగం సిద్ధం చేస్తున్నారు. ఆలోచనల్లోంచి బయటికి వచ్చి ఒక్కసారి నన్ను నేను తృప్తిగా అద్దంలో చూసుకున్నాను. ఇన్నాళ్ళు దాచిన కన్నెరికం ఇప్పుడు నా భర్త దోచుకుంటున్నాడు. సూర్యుడు కూడా చూడని ప్రదేశాల్ని ఆయనకి విప్పి చూపించబోతున్నాను. ఆ ఆలోచనలకే నాకు శరీరం మత్తుగా మూలిగిపోయింది. పల్లవి నాకు చీర కట్టడంలో తలమునకలై ఉంది. తెల్లటి జాకెట్టు, లోపల తెల్లటి బ్రా ఆలోచించింది. నేను మాత్రం బొమ్మలా అది చేస్తున్నది చూస్తూ కూర్చున్నాను. నా ఆలోచనలన్నీ గిరి నన్ను ఎలా అనుభవిస్తాడా అని. పల్లవి చాలా నీరజ కావాలనే బ్యాక్ ఉన్న జాకెట్ బ్రా తొడిగించింది. అబ్బా పల్లూ ఈ బ్యాకు ఓపెన్ జాకెట్ ఎందుకు వేశావే అన్నా. ఊ అర్థం చేసుకోవే ముద్దు మొహమా. అయినా నువ్వేమన్నా విప్పుకోవాలా? మీ ఆయన చూసుకుంటాడులే ఇవన్నీ. విప్పగలిగితే విప్పుతాడు లేకపోతే హుక్కులు తీసి పక్కకు పడేస్తాడు. శోభనం రోజు అన్నీ చల్తా అని ఒక మూత జోక్ పేల్చింది. ఈ మాటలకి నీరజ పక్కన నవ్వింది. అమ్మబాబోయ్ దీనికి అన్నీ అర్థమవుతున్నాయి. ఇది ఒక చిన్న పిల్ల కాదు. పువ్వు విచ్చినా అనుకున్న జాకెట్ చాలా బిగుతుగా వుంది. ఇదేంటి కుట్టించుకుపోతున్నాయి. సరైన కోలాటాలైతే ఇచ్చానే అంటే గిరి మొదట నొక్కుడికి నా పురోజాలు పెద్దయ్యాక ఒక డైలీ ఆయన అలా పట్టుకుంటుంటే ఇంకా పెద్దగా అయితాయేమో అని అనుకున్నాను. అనుకున్న నిమిషం రానే వచ్చింది. అమ్మలక్కలు ముహూర్తం అంటూ హడావిడి చేస్తూ నా చేతిలో పాలగ్లాసు పెట్టి శోభనం గది వైపు నడిపిస్తున్నారు. అనుకోకుండా నీరజ వైపు చూశా. అది నన్ను జెలసీగా చూస్తున్నట్లు అనిపించింది. మనసులో నవ్వుకుని నీకింకా టైమ్ వుందిలేవే అనుకున్నా. తలుపు దగ్గరకు తీసుకొచ్చి నన్ను లోపలికి నెట్టి తలుపులు వేశారు. పాలగ్లాసు పట్టుకుని సిగ్గుగా తల దించుకుని అక్కడే నించున్నా. ముందుకు కదులుదామనేసరికి. గభాల్న తలుపు తెరుచుకుంది. చుట్టుపక్కల వెనక్కి తిరిగి చూశా. ఎదురుగా వెకిలి నవ్వుతో పల్లవి. లోపల తలుపులు వేసుకోకపోతే ఇంతేనే మరి అని రెండు చేతులతో ఏదో సైగ చేసింది. అది అర్థమయ్యేసరికి నాకు సిగ్గుతో బుగ్గలు ఎరుపెక్కాయి. ఇంతకీ పల్లవి చేసిన సైగలు ఏంటంటే ఒక చేతిమీద ఇంకో చెయ్యి మూసి నెమ్మదిగా బోర్లా తిప్పి కన్ను కొట్టింది. ఛీ పాడుపిల్ల అనుకున్నా. పల్లవి పెళ్ళి తర్వాత ఈసారి నేను కూడా లోపలికి లాక్ చేశా. నేను కదలకుండానే అలానే నించున్నా. కారణం ఆయన వచ్చి నన్ను తీసుకెళ్ళాలని నా కోరిక. నేను అనుకున్నట్లుగా ఆయన నా దగ్గరకు వచ్చాడు. తెల్లటి పంచెలో వున్నారు. తల దించుకున్నానేమో ప్రయత్నంగా నా చేతులు, చూపులు ఆయన వాటిపైనే వున్నాయి. అనుకుంటూ ఆయన ఆయుధం నెమ్మదిగా కదులుతోంది. అతి కష్టంమీద ఆయన కదలికలను కంట్రోల్ చేసుకుంటున్నాడని అనుకున్నాను. కానీ ఆయన జూనియర్ ఆయన మాట వినడం లేదు. ఎప్పుడెప్పుడా అని చెయ్యి నన్ను తాకుతుందా అని ఎదురు చూస్తున్నాడు. కావ్యా ఎంత అందంగా వున్నావో తెలుసా అని నా నడుంమీద చెయ్యి వేసి మంచం వైపు తీసుకెళ్ళాడు. ఆయన స్పర్శకి నాకు నరాలు జిల్లుమన్నాయి. అడుగులు పడడం లేదు. ఆయన చెయ్యి నా జబ్బమీద, ఇంకో చెయ్యి నా నడుంమీద వున్నాయి. జబ్బమీద వున్న చెయ్యి నడుస్తున్నప్పుడు నా అణువణువూ నరాలు వెదజల్లుతూ వున్నాయి. మంచానికి చివర ఒక కూర్చున్నాడు. ఆయన టేబుల్ దగ్గరికి వెళ్ళి కొన్ని ద్రాక్ష పళ్ళు తీసుకుని వచ్చారు. నేను తల దించుకునే పాల గ్లాసుని పైకి చూపించా తాగమన్నట్టు. ఆయన నాకు కొంచెం దూరంగా కూర్చున్నారు. ఎందుకిలా దూరంగా కూర్చున్నారనేలోపు నడుం వాల్చి ఆయన తల నా ఒళ్ళో పెట్టి పడుకున్నాడు. కిందకేస్తున్న చూపులు ఇప్పుడు సరిగ్గా ఆయన కళ్ళల్లో కలిసిపోయాయి. ఆయన కళ్ళల్లో ఏమాత్రం తొందరలేదు. చాలా నిదానంగా భోజనానికి కూర్చున్నట్లే ఉన్న ఒక ద్రాక్షపండు నా నోటికి అందించాడు. అప్రయత్నంగానే నేను నోరు తెరిచాను. ఈలోపు ఆయన కుడి చేయిని నా నడుం చుట్టూ వేసి మెత్తగా దగ్గరికి లాక్కున్నారు. వణుకుతున్న చేతుల్లో పాలగ్లాసుని పక్కన పెట్టేశా. ద్రాక్షపండుని నా పళ్ళ మధ్యలో పెట్టి అలానే ఉంచారు. నాకు అర్థమైంది. నేను పడుకుని లోపలికి తీసుకోకుండా అలా నెమ్మదిపాటు మధ్య ఉంచా. చేతిని అలాగే నా తల వెనకాల పెట్టి నన్ను ముందుకు వంచారు. ఇంక రాత్రంతా ఒకటే కుమ్ముడు. చాలా ఎంజాయ్ చేశాను. మొత్తానికి నాకు మంచి పోటుగాడే దొరికాడు అనుకున్నా. ఆ రాత్రి ఆయన నన్ను మూడు లేదా నాలుగుసార్లు ఆ పని చేశాడు. ఒక్క విషయం తెల్లవారుఝామున టైంకి నాకు ఆయన దగ్గర పూర్తిగా చనువు వచ్చింది. అందుకే మూడోసారి నన్ను వాయిస్తున్నప్పుడు పల్లవి చెప్పిన విషయం మర్చిపోకుండా దాని సైగ నిజం చేశా. తృప్తిగా, హాయిగా. చాలా బాగా అనిపించింది. ఇది ఫ్రెండ్స్ స్టోరీ. ఈ స్టోరీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ ఫ్రెండ్స్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.